సో ఈరోజే మనం చూసుకున్నట్లయితే పురపాలక ఉపాధ్యాయులకు పదోన్నతులు. పురపాలక ఉపాధ్యాయుల పదోన్నతుల ప్రక్రియను పాఠశాల విద్యాశాఖ పునఃప్రారంభించింది. రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు అర్హులైన సెకండరీ గ్రేడ్ టీచర్ జాబితాను ఆన్లైన్లో పెట్టింది. దీనిపై సాయంత్రం మూడు గంటల లోపు అభ్యంతరాలు తెలపాలని జిల్లా విద్యాధికారులు ఆదేశాలు కూడా జారీ చేశారు. అంటే మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఉద్యోగులకు సంబంధించి పదోన్నతులు, బదిలీలు అయితే చేయాలని చెప్పేసి డిసైడ్ అయ్యారో దానికి సంబంధించి యాక్షన్ ప్లాన్ అయితే సిద్ధమైపోయింది. దానికి సంబంధించి ఆల్రెడీ అర్హుల లిస్టు కూడా పెట్టేశారనమాట ఆన్లైన్లోని. సాయంత్రం కల్లా దీనిపై వివరణ అయితే ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. ఇక వరుసగా ఈ ఉద్యోగులకు సంబంధించి బదిలీలు, పదోన్నతులు అయితే కొనసాగుతాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకి ప్రజెంట్ వచ్చిన లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఏపీకి సంబంధించి ఉద్యోగులకు సంబంధించి ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం మన ఛానల్ ద్వారా అందించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట.